వచ్చారా సార్? మేడం, వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా వచ్చారు. ఒకసారి స్టేజ్ మీదకి పిలుస్తాను, రండమ్మా. నమస్తే అమ్మా, కూర్చో రండి, కూర్చోండి.
కూర్చోండి.
అరవింద్ వాళ్ళ మదరా మీరు?
హ్మ్.
మీ అత్తయ్య గారు.
హ్మ్.
ఓకే ఓకే, చెప్పండమ్మా, మీ అబ్బాయి చెప్తున్నారు మీ కోడలు ప్రవర్తన పెద్ద
మా అబ్బాయికి తెలియక వీళ్ళ అమ్మాయిని చేసుకున్నాం. ఇచ్చి పెళ్లి చేసాం. వీళ్ళు పాకి వాళ్ళు. వీళ్ళు పెళ్లి ఎంతమందిని మోసం చేసారో తెలీదు.
ఏయ్, మాటలు తిన్నగరాని, మాటలు ముందు మాటలు తిన్నగరాని.
ముయ్యి ముయ్యి ముయ్యి
సరిగ్గా నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా.
నువ్వు ముయ్యి, నేను చెప్తున్నానుగా. దేనికి వచ్చాము ఇక్కడికి?
మీరు దేనికి వచ్చావు? దేనికి వచ్చావు నువ్వు?
దేనికి వచ్చా? క్లియర్ చేసుకోవడానికి వచ్చా?
దేనికి వచ్చావు నువ్వు?
మూసుకొని ఉండు, నువ్వు మూసుకొని ఉండు.
సరిగ్గా మాట్లాడు, నువ్వు సరిగ్గా మాట్లాడు.
నువ్వు సరిగ్గా ఉంటే, మీరు సరిగ్గా ఉంటే మా అబ్బాయి జీవితం ఇలాగ అవ్వదుగా.
ఆడతీరంగా ఉంటే మేము ఇక్కడ రాం కాదా?
నీ కూతురు తిరమైతే మేమెందుకు ఇలాగ ఉంటాం?
ఆడతీరంగా ఉంటే మేము ఇక్కడ రా.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారో మీరు.
నా కూతురు బాగానే ఉండును, ఆడతీరంగా ఉంటే నా కూతురు బాగానే ఉండు.
నా కొడుకు మీ అమ్మాయి పాలు పడిపోయి పాకి వాళ్ళు, మీరు అసలు పాకి వాళ్ళు కాబట్టి తెలియక పడిపోయాడు మీరు.
అవును, నీ కొడుకు పాలు పడిపోయి నా ఆస్తి అంతా నాశనం చేసాడు.
మా పిల్లల జీవితం నాశనం చేస్తారు మీరు.
మా అమ్మ జీవితం నాశనం చేసావు.
మీరు ఎక్కడ, మీరు అంతమంది అంత జీవితాలతో అందరితో ఆడుకుంటున్నారుగా.
నువ్వు ఆడుకున్నావుగా, నువ్వు నీ కొడుకు ఆడుకున్నారు చాలు.
నా కొడుకు ఆడుకుంటే ఎలాగేమన్నా చెప్పు.
ఎలాగుంటది?
ఏంటి మేము ఇక్కడికి చెప్పడానికి వచ్చాము, నీతో గడవాలి.
ఎలా ఉంటది?
అమ్మ ఎలా ఆడుకున్నారో మీరు ముందు మాకు చెప్పండి.
అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటది.
మీలో మీరు మాట్లాడుకోండి
వీళ్ళ అమ్మాయిని మేము తెలియక మా అబ్బాయి చేసుకుండండి.
మీరు సంబంధం చక్కగా కలుపుకున్నారుగా, కలుపుకుని అరేంజ్ మ్యారేజ్గా చేశారు అబ్బాయికి.
చేసాం, తెలియక చేసాము.
అంటే ఏం తెలిసిన తర్వాత?
చేస్తే వీళ్ళ అమ్మాయి పెద్ద ఫ్రాడు.
ఏయ్, మాటలు తిన్నగరా, నేను ఇందాలు చెప్తున్నా నీకు. ఎందుకు ఎందుకు ఏ ముందు తెలియలేదా?
ఎందుకు తిన్నగ రావాలా, దేనికి రావాలా?
ముందు తెలియదా?
మాకు తెలిస్తే మీ సంబంధం ఒప్పుకుంటామా?
నా కూతురు సంగతి, నా కూతురు జీవితం అంతా పాడు చేసినాడు, నా కూతురు జీవితం నాశనం చేశాడు.
మీ కూతురు వల్ల నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది.
ఆగమ్మా ఆగమ్మా, ఏంటి ఏం ఫ్రాడ్, ఏం చేసింది? ఇంట్లో సరిగ్గా చూసుకోలేదా?
సరిగ్గా చూసుకోవట్లేదండి. ఇంటికి వస్తే భర్తను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు బయటకు వెళ్ళి వచ్చిన మగవాడిని పట్టించుకోవాలి కదా ఆడది, పట్టించుకోవట్లేదు. పట్టించుకున్నప్పుడు వీళ్ళ అమ్మాయిని మేము ఉంచుకోవాలా? ఫ్రాడ్. ఇది ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడడం, ఎవరు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం తప్పేముంది?
మాట్లాడితే తప్పే ఉంది.
ఇప్పుడు ఇంట్లో మగవాడిని పెట్టుకుని పక్కింటి మగవాడి కాడికి వెళ్తే ఎలాగుంటది చూసిన వాళ్ళకి?
పక్కింటి మగాళ్ళ దగ్గరికి వెళ్తదా? నువ్వు ఇంట్లోనే ఉంటావు కదమ్మా.
ఇంట్లో ఉంటే ఇప్పుడు భార్య భర్తలు ఇంట్లో ఉంటే అత్త ఇంట్లో ఉంటుందా?
ఈవిడ ఇంట్లో ఉంటే ఇంత గొడవే జరగదు.
మీరంతా కలిసే ఉంటారంట కదా.
ఎంత కలిసి ఉన్నా ఇప్పుడు భార్య భర్తలు ఉండేటప్పుడు మా స్థలంలో మేము ఇంట్లో ఉండం. వాళ్ళు సరదాలో ఏదో ఉంటాయి కదా, అలా ఉంటుంటే మేము ఎలాగుంటాం చెప్పండి.
కదమ్మా. పక్కింటికి వెళ్ళటం అంటే ఏంటమ్మా?
నిన్ను బెడ్రూమ్లోకి వెళ్ళి చూడమనట్లా, ఆ అమ్మాయి పని చేయదు, భర్తను పట్టించుకోదు అంటున్నావు కదా, పక్కింటికి వెళ్ళి మగాళ్ళతో మాట్లాడుతుంది అంటున్నావు, ఆ సీన్ ఏంటి?
పని ఎక్కడ చేస్తుందమ్మా? పని ఏం చేయదు, పాటు చేయదు. భర్త వచ్చినోడు నేనే చేస్తా.
ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
అమ్మాయి ఏం చేస్తుంది? జాబ్ చేయట్లా.
జాబ్ ఏం చేయదు.
పొద్దుటి నుంచి సాయం దాకా అమ్మాయి ఏం చేస్తుంది ఇంట్లో?
ఆ అమ్మాయి ఏం నేను వండితే తిని పెడతది అంతే.
ఆవిడ ఒకటి ఇంట్లో ఉంటే నా కూతురు వండి పెట్టినంత ఫలితం ఆవిడ చెప్తుంది.
అవునవును,
ఎప్పుడైనా ఇంట్లో ఉన్నదేమో అడగండి.
మీ అమ్మాయి వంట చేస్తుందా?
చేస్తుంది మేడం, ఎందుకు చేయదు?
నువ్వు వెళ్ళి ఎప్పుడైనా భోజనం చేసావా వాళ్ళ ఇంట్లో?
చేయలేదు, అస్తమానం వెళ్తానే ఉంటాను వాళ్ళ ఇంటికి.
కనీసం గుమ్మం దొక్కలేదు. వీళ్ళు నోరిప్తే అబద్ధం.
అమ్మ ఇక్కడ అమ్మ మీ అమ్మాయి వంట చేయదు, మీ కోడలు వంట చేయదు అనేది ఇక్కడ సమస్య, లేదంటే పక్కింటికి వెళ్ళి వేరే వాళ్ళతో మాట్లాడుతుందన్న పెద్ద సమస్య?
నా కొడుకుని పట్టించుకోదు సార్.
ఓకే, అది చెప్పావు, కానీ పక్కింటి వాళ్ళకి వెళ్ళి మాట్లాడుతుంది అన్నది ఇక్కడ ప్రధానమైన అంశం.
వాళ్ళకి వీళ్ళకి వాడితే దీనికి ఏముందో మాకు తెలియదు, కానీ అత్తగా నేను అమ్మలా చూసుకున్నా దానికి ఇంత విశ్వాసం ఉండదు. ఇలాంటి పాకి వాళ్ళు చేసుకుని నా కొడుకు సర్వనాశనం అయిపోయాడు.
నువ్వు అంతకన్నా ఖచ్చదానివి పాకిదాని అంటే కావాలని ఆ రోజు కోరు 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 వచ్చి ఇంటికి వచ్చి చేసుకున్నారు పెళ్లి. అప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు లేదా?
ఆ అందాల బొంక ఈడొచ్చాడు ఆ బొమ్మ కోసం. మేము రాలేదు.
ఆవిడేమో కోడలు అసలు మంచిది కాదని చెప్పేసి అంటుంది. మరి మీ అమ్మాయిని కూడా పిలవండి ఒకసారి, ఏం చెప్తుందో విందాం.
ఆ తాటికిని పిలువు.
పిలిచినవరా తాటికి గాడిని.
అనుశ్రీ గారు రండి.
ఈ పిచ్చోడు ఏంటండి ఇక్కడ ఉన్నాడు?
ఇంక ఇలా మాట్లాడితే ఇంకా ఆయన ఎందుకండి? ఇంకా ఇంకేం చేస్తారు చెప్పండి?
ఆల్రెడీ వాళ్ళిద్దరు పోట్లాడుకుంటున్నారు, మళ్ళీ నువ్వు ఒకదానివి తక్కువ అయ్యావు ఇక్కడ.
ఇద్దరు నువ్వు పిచ్చి, నీ కొడుకు పిచ్చి.
ఎవరే పిచ్చోలు? ఎవరో పిచ్చోలే? నువ్వు ఒక పిచ్చిదాను, ఒక పిచ్చిదయ్యే.
ఏ ఆపు, నువ్వు మంచిగా మాట్లాడుతున్నావా? నువ్వు అసలు తల్లివేనా?
అసలు నువ్వు కోడలువేనా?
మాట్లాడడానికి నువ్వు తల్లివేనా?
నువ్వు కోడలువేనా?
ఏ ఆపు ఇంకా.
ఏ ఆపు.
ఏ కొడుక్కి మంచి బుద్ధి నేర్పించు, ఎక్కువ ఇష్టాలు చేయ మాకు, అర్థమవుతుందా?
శాడిస్టుదానా, శాడిస్ట్ మాట్లాడావనుకో పగిలిపోద్ది, పగిలిపోద్ది మళ్ళీ శాడిస్ట్ మాట్లాడావంటే.
ఎక్కువ మాట్లాడు మాకు. ఏం చేస్తున్నావు నువ్వు అసలు? కొడుక్కి మంచి బుద్ధి నేర్పించు, అర్థమవుతుందా?
అసలు నువ్వు కోడలు చుట్టుపక్కల కోడలు చూడు ఎలా తిరుగుతాండ్రే, ఎలా కొంటాండ్రే, ఎలా గిల్లు
మళ్ళీ నీకు ఎంతమంది కోడలు కావాలి? నీకు ఎంతమంది కోడలు కావాలి?
తిప్పులాడి అసలు
ఆడుకుంటున్నారే.
ఎక్కువ మాట్లాడుకో తల్లి,
తిప్పులాడి చెప్పింది నువ్వునే,
వాళ్ళు తిప్పులాడు, ఆపవే
మాట్లాడడానికి
చెప్పింది నేను.
తిప్పులాడే, నువ్వు తిప్పులాడు.
అర్థమవుతుందా?
అసలు నువ్వే తిన్నగుంటే నీ కూతురు ఎంత తిన్నగున్నా, నువ్వే తిన్నగలే, నీ కూతురు
నా ముందే వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాడు, సిగ్గు శరం ఉంది అసలు.
ఆగమ్మా, ఆగండి ఆగండి, వదిలితే ఇంకా కొట్టుకునేలా ఉన్నారు మీరు ఇక్కడ.
ఎలాగుంటది? పనికి మాట్లాడమనుకో.
ఫస్ట్ కూడా చెప్తున్నాను.
ఒక్క నిమిషం ఆగితే, హలో ఒక్క నిమిషం ఆగండి.
తగాదాలాగా మాట్లాడుతున్నారు, చాలా చీపుగా ఉంది ఇక్కడ. కాస్త ఎడ్యుకేటెడ్స్ ఉన్నామని కాస్త ఆలోచించండి. అమ్మ, మీ ఆయన నీ మీద కొన్ని భయంకరమైన ఎలిగేషన్స్ తో ఇక్కడికి వచ్చాడు. నీ కాపురం గురించి ఏంటో నువ్వేం చెప్తావో చెప్పు ఫస్ట్. వచ్చి రాగానే ఎగబడిపోతున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
ఆయన లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడండి.
నిన్న? Very good.
చేసుకున్నాడు, మంచిగా చూసుకోవాలి కదా. పెళ్లి చేసుకున్న 2 నెలలు బాగానే చూసుకున్నాడు. తర్వాత నుంచి టార్చర్ మొదలైంది.
ఏంటమ్మా?
వేరే అమ్మాయితో కనెక్షన్ పెట్టుకున్నాడు. నా ముందే వీడియో కాల్ చేసి మాట్లాడి ఆ అమ్మాయికి ముద్దు పెట్టడం కూడా నేను చూశాను.
ఊరుకున్నావా మరి?
ఎంతకాలం క్రితం ఇది?
ఒక 1 మంత్ అవుద్దండి.
ఈ మధ్యన 1 మంత్.
పెళ్ళై ఎంతకాలం అయింది మీకు?
పెళ్ళయి 3 సంవత్సరాలు అవుతుందండి. 1 year back నాకు ఈ విషయం తెలిసింది. వేరే అమ్మాయి, ఆవిడకి పెళ్ళైపోయి 2 పిల్లలు ఉన్నారు.
ఏంటి ఆయన లవర్కా?
ఆవిడతో ఇతను వీడియో కాల్,
ఆవిడ స్కూల్ మేట్ అంట.
ఆవిడతో ఇతను వీడియో కాలా?
అంటే ఒకే ఊరు, నాకు తెలియకుండా తర్వాత తెలిసింది వాళ్ళిద్దరికి ఉందని.
ఏమని తెలిసింది? అంతకు ముందు నుంచే ఉందనా?
ఉందని వాళ్ళ అమ్మకు కూడా తెలుసండి.
అంటే మీ పెళ్లి కంటే ముందు ఉందా?
మాకు పెళ్ళైన తర్వాత, అంతకుముందు మామూలుగానే ఫ్రెండ్స్గా ఉండేవారు, తర్వాత తెలిసింది. వీళ్ళ అమ్మ కూడా ఆవిడతో మాట్లాడుతూ ఉంటుంది. నా ముందే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కూడా, ఇంటికి కూడా వచ్చింది.
అవన్నీ అబద్ధమే సార్, అవన్నీ అబద్ధమే.
అబద్ధమేం కాదు, అబద్ధమేం కాదులే, నువ్వు మంచిగా ఉండు.
కొడుకు వీడియో కాల్ మాట్లాడితే వాడు సవట. కొడుకు మాట్లాడితే నువ్వేం చేస్తానువే?
మీ అమ్మ, ఒక్క నిమిషం అమ్మ ఆగు.
నీ కూతురికి కాపురం చేయించే ఉద్దేశం ఉందా లేదా? మీరు ఇక్కడ విడిపోవడానికి వచ్చారా?
అసలు ఆవిడే మొగుడికి వెళ్తే కూతుర్నే మొగుడు.
ఒక్క నిమిషం ఆగమ్మా, మీరు అలా ఎగబడిపోతే ఇక్కడ మాకు ఏం అర్థం అవుద్ది? ఏం చెప్తారు ఇక్కడ డాక్టర్ గారు కానీ
అమ్మ, మేము ముగ్గురం బయటకు వెళ్ళిపోతాం, మీరు శుభ్రంగా అరిచేసుకున్న తర్వాత మమ్మల్ని పిల్లండి, మేము వచ్చి కూర్చుంటాం.
ఇలా గొడవ పడేటట్టయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కాదు, వాళ్ళ అమ్మకు కూడా తెలుసు, వాళ్ళ అమ్మ దగ్గరుండి ఇదంతా నడిపించిందని ఎలా అంటున్నావు అనుశ్రీ? ఎలా అంటున్నావు?
ఉందండి, వాళ్ళ కొడుకు కదా వెనకేసుకుని వస్తది, ఎంతైనా కొడుకు కదా.
మీ అమ్మ నిన్ను వెనకేసుకొస్తుందా, వాళ్ళ అమ్మ ఆయన వెనకేసుకొస్తుందా?
నా కూతురు జీవితం ఏమైపోయినా పర్వాలేదు, కొడుకు సంతోషంగా ఉంటే చాలు. ఒరే ఇది తప్పురా, నీకు పెళ్ళయింది అని చెప్పలా?
అదేదో ఇల్లు అలుక్కో, ఇల్లు నీట్గా అలుక్కో, అప్పుడు పిల్ల జీవితం బాగుంటది.
ఆడదాని అయితే నువ్వు అలా చెయ్యు.
నువ్వు ఆడదాని అసలు.
ఏమ్మా నువ్వు అసలు ఇంట్లో వంట చేయవంట, పని చేయవంట,
ఎందుకు చేయనండి?
ఏం పని చేయదు అసలు, ఏం పని చేయదు.
ఆవిడ అవును, తెలుసా?
ఒళ్ళు దీనికి తిని పడుకుని
అందరికీ తెలుసు, ఊర్లో లేదని
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
హలో హలో ఒక్క నిమిషం. మీ ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసా? మా ఆవిడ క్యారెక్టర్ లెస్ అండి. మా ఫ్రెండ్ ఒక మెసేజ్ పంపించాడు, మా ఆవిడ ఆల్రెడీ అంతకుముందు బుక్ చేసుకున్నాడట. రీసెంట్ గా కూడా అమ్మాయి నేను ఖాళీయే రండి అని మెసేజ్ పెట్టిందంట. ఇదిగోండి ఆ మెసేజ్ ఉంది, నాకు ఈ అమ్మాయి వద్దు అని ఇక్కడికి వచ్చాడు. నీకు మీ ఆయన కావాలా వద్దా?
నాకు అవసరం లేదండి.
కాదు, అసలు ఆ మెసేజ్ గురించి తెలుసా అమ్మా నీకు? నీకు చూపెట్టాడు మీ ఆయన మెసేజ్? ఎవరు?
నా కొడుకు అవసరం లేనప్పుడు పక్కింటి బ్యాంక్ మేనేజర్ తో ఏటి సంబంధం అని చెప్పండి.
అవునా? నువ్వు కళ్ళారా చూసావా?
3 సంవత్సరాలు అయిపోయింది నాకు ఒక ఇంటికి ఒక మనవరాలు ఎవరైపోయింది.
ఇదో నంగనాచి,
నువ్వు ఒక నంగనాచి, ఊరందరికీ అందువు.
అర్థమవుతుంది. కొడుకు
ఆపమ్మా, నోరు చెప్తే అబద్ధాలు, పుట్ట పుట్టలు.
మీ ఆయన ఏం చేస్తాడు? ఉన్నాడా మీ ఆయన నీతో? ఏమా ఉన్నాడా? ఆవిడ ఒక మాట అంది, మీ ఆయన ఉన్నాడా?
ఉన్నాడు మేడం.
ఎక్కడున్నాడు?
లేరండి?
మీ ఇద్దరికి ఏమైనా తగాదాలు అవుతున్నాయా? మీ ఆయన?
బాగానే ఉంటాం. నీకో నీ మొగుడా? నీ మొగుడు ఉన్నాడా? నువ్వు ముందు నీ మొగుడు చూపి.
పక్కింటి వాళ్ళు అడిగే చెప్తారు.
నీ మొగుడు చూపే ముందు.
నీకు అసలు తెలీదు. అందరూ ఆడవాళ్ళు తెల్లారేసి ముగ్గేస్తున్న వాసన ఇంట్లో నుంచి బయటకు రావు. నేను వేసుకో.
ఏమేత్తది?
ఇంట్లో వాసన ముగ్గు పెట్టాలా?
అమ్మ ఇక్కడ కూర్చున్నంతసేపు గ్యావ్ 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 అని అరుస్తున్నారు తప్ప ప్రాబ్లం సొల్యూషన్కి ఎవ్వడూ మాట్లాడట్లే. మీ ఆయన డైవర్స్ కావాలంటున్నాడు, నువ్వు డైవర్స్ కావాలంటున్నావు. కానీ ఈ డైవర్స్ తీసుకునేది క్యారెక్టర్తో తీసుకోవాలి కదా. ఈయనేమంటున్నాడంటే నీకు ఆల్రెడీ ఎవరితోనో అక్రమ సంబంధం ఉంది, ఇలా ఒక మెసేజ్ వచ్చిందండి, మా ఫ్రెండే నాకు చూపించాడు అంటున్నాడు.
ప్రూఫ్ చూపించమనండి.
ప్రూఫ్లు ఉన్నాయి, ఎన్ని చూపించమంటే అడగండి.
చూపించమనండి.
పక్కింటి వాళ్ళకి తెచ్చి కూడా ప్రూఫ్లు చూపిస్తా.
కాసేపు సైలెంట్ ఉండండి, ఆ ప్రూఫ్ ఏదో
పక్కింటి ప్రూఫ్ కాదమ్మా, అమ్మాయి ప్రూఫ్ కావాలి.
అమ్మాయిది కూడా నిరూపిస్తాను.
అబ్బాయిది కూడా ఉంది.
ఆ ఉంది నీ దగ్గర.
అమ్మ నీకు సంబంధించి అయితే మాకు ఎవిడెన్స్ దొరికింది, అదొకసారి పిలిపించండి మేడం, ఉన్నారు కదా.
ఆపమ్మా, మీరు అరవకుండా ఉంటే నేను పిలిపిస్తాను, రండమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.